ఆమె అర్థం చేసుకున్న నా దగ్గరకు వచ్చి నాకు స్వారీ చెప్పింది ఇప్పుడే అందమా చాలా మంది మెసేజ్ చేసారు మాకు కూడా స్లాగ్ అయితే కట్ల నీళ్ళు తిరిగినాయి

డైమండ్ డైనా ఎందుకు లేదా హలో ఫ్యామిలీ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇట్స్ మీ క్రేజీ సనా సో చాలా రోజుల తర్వాత అయితే వీడియో ముందుకు వచ్చిన ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ అయిపోతుంది బట్ ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు మీ అందరికి కూడా సో నేను ఒక క్లారిఫికేషన్కి వచ్చిన సో క్లారిటీకి వచ్చి సనతో కూర్చొని మాట్లాడినా ఏదైతే ఆ అమ్మాయి ఉందో అమ్మాయితోని అమ్మాయితో కూడా కూర్చోబెట్టి మాట్లాడిపించిన అప్పుడు సన ఆ కోపంలో ఏం చేసిందో ఆమె తర్వాత రియలైజ్ అయ్యి మొత్తం అర్థం చేసుకొని నేను బ్రేకప్ చెప్పేసిన మొత్తానికి అయితే చెప్పేసిన తర్వాత ఆమె అర్థం చేసుకుని నా దగ్గరికి వచ్చి నాకు సారీ చెప్పింది ఆ డే వన్ డే వన్ అయితే ఎట్లా మొదలు పెట్టిందో అట్లనే డే ఎండింగ్లో కూడా నేను అదే చేద్దామని వీడియో ముంగటనే చెప్పినా నేను సారీ చెప్పినా బట్ అది వీడియో ముంగట చెప్పాలి కాబట్టి ఇవన్నీ ఒకవేళ అమ్మాయి కలిసినవి అవన్నీ వీడియోస్ ఎందుకు అంటే ప్రతిదీ వీడియోలో పెడితే నా పర్సనల్ కూడా బయట పెట్టేసినట్టు అయిపోతుంది సో అందుకే ఇక్కడ నుంచి నేను ఒక నిర్ణయంకు వచ్చిన బోల్డ్ వీడియోస్ గలీజ్ మాటలు ఎప్పుడన్నా ఒకటి చెప్తున్న ముందు బై మిస్టేక్లో కోపంలో మా ఎడిటర్ చూసుకోకుండా మేము అన్నమాట ఉంటే తప్ప మేము బోల్డ్ వీడియోస్ మాత్రం రావు గలీజి మాటలు రావు ఇక్కడ నుండి వచ్చే కంటెంట్ అంటే దానికి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేయబోతున్నా చాలా యూనిక్ కంటెంట్తో వస్తున్నా యూనిక్ కంటెంట్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది అప్ బిచ్చప్గా దేశం వేయించి రోజుక దేవుని గుడికాడ కూర్చుని పెట్టి నేను చేపిస్తున్నాను అనమాట సో అది యూనిక్ కంటెంట్ అన్నమాట సో ఆయా మజాక్ చేసిన బట్ యునిక్ కంటెంట్తో వస్తున్నా సో మా దాంట్లో ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు కావాలి బట్ బోల్డ్ ఉండద్దు ఆ అమ్మాయిలు కూడా వచ్చేవాళ్ళు కూడా డీసెంట్గా ఉండాలి క్యూట్గా మాట్లాడాలి అమ్మాయిలకు గలీజ్ మాటలు అనేది రావద్దు ఎందుకంటే నేను కొత్త కొత్త కంటెంట్తో పోదామనుకుంటున్నాను సో అందుకే చెప్తున్నా చాలా మంది చాలా అనుకుని ఉంటారు సో నాకు ఫ్యాన్ బేస్ వచ్చింది కూడా దానివల్లనే నాకు ఏదైతే నా ఇన్స్టా యూట్యూబ్ ఫ్యామిలీ ఉందో వాళ్ళందరూ ఆ ఎంటర్టైన్మెంట్ చూసి వచ్చారు బట్ ఈ ఎంటర్టైన్మెంట్ని మార్చుదాం అనుకుంటున్నా సో కొత్తగా డెవలప్ చేస్తున్నా సో మీకైతే అందాల రాశిని ఇన్వైట్ చేయబోతున్నా సోహో బంగారమ్మా సింగారం అది నేనే అన్మాచ కానీ నన్ను ఆ రోజు పిలిచారు నేను వెళ్ళలేదు డేట్స్ లేవని చెప్పి మా చెల్లి చాలా బిజీ బిజీ షెడ్యూల్ తమ్మర్ గారు కూడా చాలా అడిగారు అంటే వీళ్ళిద్దరు అసలు కలసం అనుకున్నాం చాలా మంది మెసేజ్ చేసారు మాకు కూడా స్లాగ్ అయితే కట్లో నీళ్లు తిరిగినాయి అసలు ఎందుకు అసలు కలసారు అనుకున్నా నేనైతే కలసారు కాదు కలవారు కలవారు కలిసారు బట్ ఆల్మోస్ట్ నా సనా చాలా వరకు మారిపోయి అంత అర్థం చేసుకోవాలి మీరు ఒప్పుకోరు కాబట్టి మీ దగ్గర నుంచి ఆ దేవుడి దగ్గర నుంచి అట్టే తప్పించున్నారు అట్టే కల్పించేసినట్టు దేవుని సో గాయస్ అందరికీ నేనైతే నా తరపు నుంచి సారీ చెప్తున్నా ఎందుకంటే ఇన్ని డేస్ కూడా వీడియోస్ అప్లోడ్ కాలేవో మా ఇద్దరు లొల్లీలు ఫస్ట్ కెమెరా పెట్టింది నేను అందుకోసమే మీకు సారీ చెప్తున్నా ఇంకా తమరు గారు సాయి గారికి కూడా సారీ చెప్తున్నా ముఖ్యంగా చాలా మంది మెన్షన్లు చేసిరు నాకు చాలా మంది మెసేజ్ చేసారు పర్సనల్గా సో నేను ఎందుకు అవన్నీ చూసినా చూసిన కొంతమంది చూసినా అవాయిడ్ చేసిన ఎందుకంటే దానికి ఇప్పుడు నేను రెస్పాండ్ అయితే ఒకవేళ నేను నిజంగానే బ్రేకప్ చేసేసుకున్నాను కాబట్టి అది కంటిన్యూ కాకపోతే నేను రెస్పాండ్ ఇచ్చి మళ్ళీ కలుతామని చెప్తే అప్పుడు నేను అబద్ధమైపోతాను అందుకే సో నేను క్లారిఫికేషన్ కోసం క్లియర్గా మీకు చెప్తామని ఆయన సో ఇప్పుడు నేను చెప్పాలి ఏంటిదంటే ఎవరికైనా ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఇంట్రెస్ట్ ఉంటే సో నా దగ్గరికి రావచ్చు నేను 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 తీసుకుంటా సో బట్ ఏంటిదంటే బోల్డ్ మాత్రం ఉండొద్దు గలీజ్ మాటలు మాట్లాడద్దు వాళ్ళ అమ్మాయిలు క్యూట్ గా మాట్లాడాలి సో ఫన్నీగా మాట్లాడాలి ఫన్నీలో నువ్వు ఎంత మాట్లాడో నాకు ఓకే జనాలకు నేను ఆన్సర్ ఇచ్చుకుంటా బట్ నువ్వు గలీజ్ గా మాట్లాడితే నాకు వద్దు అది ఇద్దరు అమ్మాయిలు అయితే కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా పర్సనల్ ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది కదా నాకన్నా చేయండి లేకపోతే సనాక్ చేసిన ఓకే ముఖం చూస్తుంది నేను మళ్ళీ నేనైతే మంచి మంచి కంటెంట్ కొడతా అన్నమాట ఎట్లా అంటే థియేటర్ బయట సాయిగా గుసవేడితో బట్టలు ఇప్పించి ఇంతకు ముందు అన్నాడు నేను అన్ని గుర్తు పెట్టుకున్నా వీడికి కూడా నీకు ఒక టాస్క్ ఇస్తాం ఎలాంటి టాస్క్ అంటే నువ్వు ఆ టాస్క్ చూసి చచ్చిపోవాలి అలాంటి టాస్క్ చచ్చిపోవాలి చచ్చిపోవాలి చచ్చిపో చచ్చిపోవాలి అలాంటి టాస్క్ నీకు ఇస్తాం ఉన్నా సరే చేయాల్సిందే ఇక్కడి నుంచి అర్థమైందా నన్ను కొట్టుడు కాదు వీడియోలలో వీడియోలు చేసి చూపింది మిస్టర్ సై అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ లో కూడా మిస్టర్ సై అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ లో కూడా అదే అంటుండ్రు నేను ఓకే గైస్ మిస్టర్ సాయి బ్రాండ్ सफर थैंक यू थैंक यू सफर लोन थैंक यू मामा अलांडर हाय चप्पू हाय आई लव यू चप्पू आई लव यू निंजा पाली बोला अलांडर की नूंन तो चप्पू नूंन तो चप्पू हाँ ना को सब्सक्राइबर्स का ना को ना फैमिली हाँ सारे चप्पू हाय गाइस मामा इलक लव यू ऑन चूड़ाई कांडे से नहीं कुलाकुलों � ఫ్యామిలీ మెంబర్స్ అంటారు మళ్ళా గాయస్ అంటుండు ఫ్యామిలీ మెంబర్స్ అనాలి కదా సో గైస్ ఇట్లా ఇప్పటికి మంచి కుండి మంచి వీడియోలు తీసుకున్నాను నిజం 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 చెప్పండి ఒక ఇది ఇప్పుడు కనిపిస్తుంది ఉండు నిజం చెప్పండి గాయస్ ఒక మంచి నటుడు మంచి కళాకారుడు నిజంగా కళాకారుడు అయితే నిజమే నెంబర్ 1 ఉంటాడు అన్నిట్లా మోసం చేయడానికి సో గాయస్ మీ అందరికీ ఒకటి చెప్పాల సనాయి బండి నడిపింది నాది నేను బండి నడిపాను కానీ అది ముంగట్కి వెళ్ళిపోయి పడిపోతుందేమో అని చెప్పి భయపడి దిగిపోయినా ఓహో అందమా సో గైస్ ఇంకోటి ఏంటిదంటే నేను చెప్పాలనుకున్నాను అంటే మీ లైఫ్ లో మీ గర్ల్ ఫ్రెండ్ కానీ బాయ్ ఫ్రెండ్ కానీ ఉంటారు మీ ఫ్రెండ్స్ ఉంటారు సో థర్డ్ పర్సన్ వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడి క్లియర్ చేసుకున్న తర్వాత డిసిజన్స్ తీసుకోండి ఈమెల్లాగా రాకొర్రీ

ఫ్రెండ్లా వచ్చి కలిసిపోయినందుకు అయ్యో ఈ సెల్ అయిన పెళ్ళం కిందకి వేసింది కలిసితే కలిసినా నాకు చెప్పుంటే ఇంత లల్లీగా నేను మర్చిపోయినా నేను బయట కూడా చెప్తా ఆ రోజు మర్చిపోయినా అంతే ఆ రోజు మర్చిపోయినందుకు ఈ వరకు దారి తీసుకొచ్చి ఇక్కడి నుంచి ఏదైనా చేసే ముందు ముందు అసలే ఒక అమ్మాయితో రీల్ చేద్దాం అన్నారు ఇట్లా ఉండదు అవన్నీ పందే అయిపోయింది నిజం చెప్పుర్రి ఎంత ఎంత గలీజ్ నా కొడుకొని చేస్తా తెలుసా అసలు అయ్యో నేను ఒక అమ్మాయితో రీల్ చేద్దాం అనుకుని మొన్నటి నుంచి కూడా అనుకుంటే వాళ్ళ ఇళ్ళకి ఫోన్ చేసి అడే అమ్మాయితో నా ఫోన్ మాట్లాడుతుండా ఏ అమ్మాయితో రీల్ చేయనీ కోద్దా ఎందుకు నీకు మరి నేను కూడా అబ్బాయిని బండి పైన ఎక్కించుకొని పట్టుకొని నేను కూడా రీల్ చేస్తాను నీకు ఓకే నా వేసినా కదా ఇంత కొందరు కాదు వేరే వేరే కొత్త అబ్బాయిని చే తీసుకొని వస్తాను అప్పటి

సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డూ లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ టు ఇట్స్ మీ క్రేజ్ అన్న మిషన్ సాయ ఫిషన్ కూడా వీడియోస్ వస్తాయి మీకు ఇక్కడ నుంచి ఎలాంటి వీడియోలు కావాలో మేము ఇద్దరం ట్రిప్స్ కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే కింద కామెంట్స్ లో పెట్టండి లేదా పర్సనల్ గా మెసేజ్ చేయండి మీరు అడిగిన వీడియోస్ అయితే మేము ఇక్కడ నుంచి అయితే కచ్చితంగా వీడియోస్ చేస్తాం ఈ లొల్లిల వీడియోలు అవన్నీ సో ఇంకా వీడియోలు రావు ఒకవేళ మేము విడిపోయిన గాని అది ఆ దేవుడు రాసిన తర్వాత ఏ రోజు విడిపోవాలనుకుంటా ఆ రోజు విడిపోతాం సో మీ మీ అండా దండా మాకు ఎప్పుడు ఉండాలి మీ వీడియోలు మాకు ఉండదు గాయస్ అది చెప్తుంది ఎందుకంటే అది గొడవలు అనేవి వస్తు ఉంటాయి సర్వసారంగా సో ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు డూ లైక్ షేర్ కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ అట్లా మిస్టర్ సాఫీసాల్ని ఫాలో చేసుకోండి మిస్టర్ ప్రైవేట్ని ఫాలో చేసుకోండి మిస్టర్ సాఫిశాలు ఛానల్ ఫోల్